స్త్రీలు, వృద్ధులు, రోగగ్రస్తులు, బలహీనులు అధిక సమూహానికి భయపడితే అలాంటి వారు ఎప్పుడు రమీ చేయాలి? 1. జిల్హజ్ 10వ తేదీ సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తరువాత కానీ ఉషోదయానికి ముందు. 2. జిల్హజ్ 11వ తేదీ సూర్యాస్తమయం తరువాత, శుభోదయం ముందు. 3. జిల్హజ్ 12వ తేదీ సూర్యాస్తమయం తరువాత, శుభోదయం ముందు. ఉల్లేఖనాల ప్రకారం అయ్యాయే తష్రీక్లో అవతరించిన సూరా ఏది? సూరే నసర్. ఇస్లాం చరిత్రలో జమ్రతు సలాసాకు రాళ్ళు కొట్టే ప్రక్రియ ఏ సంఘటనతో సంబంధం కలిగి ఉంది? జమ్రతు సలాసాను రాళ్ళు కొట్టడం ఇబ్రాహీం అలైహిస్సలాం ఆచరణ స్మృతి చిహ్నం. ఆయన అల్లాహ్ ఆదేశం మేరకు హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం జిబహా చేసే ఉద్దేశంతో మినాకు తీసుకెళ్తుండగా మార్గం మధ్యలో Shytaan ఇబ్రాహీం అలైహిస్సలాం 3 చోట్ల తప్పుదోవ పట్టించాలని ప్రయత్నించాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం Shytaan ను రాళ్లతో కొట్టి తరిమారు.